నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టే వాళ్ళని దేవుడితో సమానంగా భావిస్తారు. అలాంటి బృహత్తర బాధ్యతను ప్రభుత్వమే తీసుకుంది. అన్నా క్యాంటీన్ల పేరుతో గతంలో ఆగిపోయిన పథకానికి ఏపీ CM chandrababu పునః ప్రారంభించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజున తొలి సంతకం ఈ పథకంపైనే పెట్టారు. అన్నట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా 15 ఆగస్టు సందర్భంగా ఏకంగా 100 అన్నా క్యాంటీన్లని అందుబాటులోకి తీసుకొచ్చారు. తన మనసుకి ఎంతో దగ్గరైన కార్యక్రమం ఏదైనా ఉందంటే అన్నా క్యాంటీన్లు అన్నారు చంద్రబాబు నాయుడు. ఎవరైనా ముందు జానెడు పొట్ట కోసం పాకులాడుతున్నారు. పేదలు కూలీనాలి చేసుకునేవారు ఆకలితో ఉండకూడదు అనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని వివరించారు. జనం ఆకలి తీర్చే పథకాన్ని వైసీపీ మూసివేసి పేదల కడుపు మార్చింది అని మండిపడ్డారు. అన్నా క్యాంటీన్ల జోలికికపై ఎవ్వరూ రాలేరని ప్రకటించారు. శాశ్వతంగా ఓ ట్రస్టు ఏర్పాటు చేసి ఈ పథకం ఎళ్లవేళలా కొనసాగేలా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. 2014-19 మధ్య కాలంలో అన్నా క్యాంటీన్లు ఉండేవి. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మూసేసింది. అధికారంలోకి వచ్చాక తిరిగి అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తామని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది. ఈ మేరకు వాటిని పునఃప్రారంభించారు. ఇప్పటి వరకు నగర ప్రాంతాలకే పరిమితమైన అన్నా క్యాంటీన్లు గిరిజన ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేస్తున్నట్లు గుడ్ న్యూస్ చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో మండలానికి ఒక క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కృష్ణా జిల్లా గుడివాడలో CM chandrababu దంపతులు అన్నా క్యాంటీన్ను ప్రారంభించి అందరికీ వడ్డించారు. అక్కడే భోజనం చేసి వచ్చిన వారితో ముచ్చటించారు. మొదటిది ఆగస్టు 15 రోజున గుడివాడలో ప్రారంభమైతే మరో 99 అన్నా క్యాంటీన్లు శుక్రవారం ప్రారంభమయ్యాయి. 100 క్యాంటీన్లతో పునఃప్రారంభమైన అన్నా క్యాంటీన్లు సెప్టెంబర్ నాటికి 203కి పెరగనుంది. ఒక్కో క్యాంటీన్లో సగటున 350 మందికి భోజనాలు అందిస్తారు. రోజుకొక్క క్యాంటీన్లో 26,250 రూపాయలు ఖర్చవుతుంది. రోజుకు 90 రూపాయల ఆహారాన్ని కేవలం 15కి అందిస్తున్నారు. ఈ పథకం కోసం ఏడాదికి 200 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. హరే కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అక్షయ పాత్రతో కలిసి రోజుకి 23 లక్షల మందికి ఆహారం వడ్డించనున్నారు. దీనికోసం 11 ప్రాంతాల్లో కేంద్రీయ వంటశాలలు ఉన్నాయి. టిఫిన్ టైంలో ఇడ్లీ, చట్నీ లేదా ఏదైనా పొడి, సాంబార్ ఇస్తారు. ఇడ్లీ వద్దనుకుంటే సోమవారం, గురువారం పూరి, కుర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్, చట్నీ, మిక్స్చర్ వడ్డిస్తారు. టిఫిన్లో 3 ఇడ్లీ లేదా పూరి, చట్నీ లేదా పొడి 15 గ్రాములు, సాంబార్ 150 గ్రాములు, మిక్స్చర్ 25 గ్రాములు ఇస్తారు. సోమవారం నుంచి శనివారం రోజు వరకు మధ్యాహ్నం, రాత్రిపూట ఇక్కడ భోజనం పెడతారు. అన్నంతో పాటు కూర, పప్పు లేదా సాంబార్, పెరుగు, పచ్చడి ఉంటుంది. ఆదివారం మాత్రం క్యాంటీన్లకి సెలవు ఉంటుంది. భోజనం సమయంలో 400 గ్రాముల అన్నం, పప్పు 120 గ్రాములు, కూర 100 గ్రాములు, పచ్చడి 15 గ్రాములు, పెరుగు 75 గ్రాములు అందిస్తారు. ఉదయం 7:30 గంటలకే క్యాంటీన్ తెరుస్తారు. 10 గంటల వరకు టిఫిన్ అందిస్తారు. మళ్ళీ మధ్యాహ్నం 12:30 నుంచి 3 వరకు భోజనం వడ్డిస్తారు. రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు భోజనం పెడతారు. అన్నా క్యాంటీన్ల మెనూలోని వంటకాలే కాకుండా వారంలో ఒక రోజు ప్రత్యేక వంటకం ఉంటుంది. ప్రస్తుతం మంగళగిరి, ఏలూరు ప్రాంతాల్లో వంటశాలలు ఉన్నాయి. అనంతపురం, గుడివాడ తదితర ప్రాంతాల్లో వంటశాలలు సిద్ధమవుతున్నాయి. అన్నా క్యాంటీన్ల ఏర్పాటుతో ప్రజలు ఆకలి తీర్చటమే కాదు, 2500 మందికి ఉపాధి కూడా లభించనుంది. అందుకే దీన్ని పేదవాడి అన్నం గిన్నె అనటంలో అతిశయోక్తి కాదు. ప్రజలని కూడా ఇందులో భాగస్వాములను చేయాలి అని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే ఆడంబరాలు, పెళ్లి ఖర్చులు తగ్గించుకొని అన్నా క్యాంటీన్ ట్రస్టుకు విరాళాలు ఇవ్వండని చంద్రబాబు పిలుపునిచ్చారు. సేవాభావంతో దాతలు ముందుకు రావాలి అన్నారు. మంచి పనికి 10 రూపాయలు ఇచ్చి పెడితే ఆదాయం 100 రూపాయలు పెరుగుతుంది అన్నారు. విరాళం ఇవ్వాలనుకునే వాళ్ళు ఎస్బీఐ ఖాతా నెంబర్ 3781816509 7, IFSC code SBIN0020541కి అందించాలి అని పిలుపునిచ్చారు. వెబ్సైట్ ద్వారా కూడా విరాళాలు అందించవచ్చు.
అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోండి. చాలా మంది వస్తున్నారు. 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇస్తున్నారు. వారందరిని అభినందిస్తున్నా. దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ 3781816509 7, SBI account open చేశాం. IFSC code SBIN0020541 ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, annacanteen trust.ap.gov.in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన చేద్దాం. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. 24x7 అందుబాటులో ఉంటాం.
చంద్రబాబు పిలుపు మేరకు అన్నా క్యాంటీన్ ట్రస్టుకు భారీగా విరాళాలు వచ్చి చేరుతున్నాయి. సీఎం సతీమణి భువనేశ్వరి కోటి విరాళం అందించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీనివాసరాజు కోటి రూపాయలు ఇచ్చారు. ప్రతి సంవత్సరం కోటి చొప్పున ఇస్తాను అని ప్రకటించారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, కృష్ణా జిల్లాకు చెందిన 7 ఎమ్మెల్యేలు కలిపి 50 లక్షలు, దండమూడి చౌదరి అనే వ్యక్తి 5 లక్షలు అందజేశారు.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.